Welcome to our channel. ఈరోజు రెండవ పాఠంలోని ఎవరి భాష వాళ్ళకి వినసొంపు అన్నటువంటి పాఠంలోని ఒక అతి ముఖ్యమైనటువంటి ప్రశ్న. తెలుగు పిల్లలు ఇంట్లో మాట్లాడే భాష వేరు, బళ్ళో చదివే భాష వేరు అనే వాక్యాలు మీరు సమర్థిస్తారా, ఎందుకు అన్నది ఇక్కడ ప్రశ్న. ఈ ప్రశ్నకు జవాబు ఏమిటంటే, పిల్లలు ఇంట్లో తమ తల్లిదండ్రులతోనూ అన్నదమ్ములతోనూ అక్క చెల్లెళ్ళతోనూ పనివారితోనూ తమ యొక్క ప్రాంతీయ మాండలిక యాసలో మాట్లాడతారు. ఆ ప్రాంతపు యాసలోనే మాట్లాడతారు అని వారు పాఠశాలకు వెళ్ళినప్పుడు ఆ పాఠశాలలో వారి పుస్తకాలలో ఉన్నటువంటి గ్రాంధిక భాషను, పత్రికల్లో ఎక్కువ మంది వాడే శుద్ధ వ్యవహారిక భాషను చదువుతారు, మాట్లాడతారు. అయితే ఇంట్లో మాట్లాడేది మాత్రం వాళ్ళ యొక్క మాండలికపు యాసతో నిండినటువంటి మాండలిక భాష. ఇది మన తరాల నుంచి వచ్చినటువంటి యాస వాడుతారు. అయితే అది బడిలో చదువుకున్న రాష్ట్ర ప్రజలందరికీ అర్థమయ్యేది గ్రాంధిక భాష లేక శుద్ధ వ్యవహారిక భాష. కాబట్టి పిల్లలు ఇంట్లో మాట్లాడిన భాష వేరు, బడిలో చదివే భాష వేరు అని అన్నది శుద్ధ నిజం. ఏది ఏమైనప్పటికీ కూడా పిల్లలు రెండు భాషలు మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. ప్రాంతీయ తత్వాన్ని మర్చిపోకుండా వాళ్ళ మాండలిక యాసలోనే పిల్లలు, తల్లిదండ్రులు, ఆ మాండలికంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ ప్రాంతపు యాసలోనే మాట్లాడతారు. అది పాఠశాలకు వెళితే ఆ యాసను మాట్లాడకుండా గ్రాంధిక భాషలో మాట్లాడతారు. అందుకే బడి భాష అమ్మ ఒడి భాష అని అంటారు. అమ్మ ఒడి భాష అనగా వ్యవహారిక రూపంలో ఆ మాండలిక యాసలో ఉంటాయి కనుక అది అమ్మ భాష. బడి భాష పాఠశాలలో పుస్తకాలలో ఉన్నటువంటి గ్రాంధిక భాషను చదవవలసి వస్తుంది. తద్వారా ఇంకా వాళ్ళు మాట్లాడవలసినటువంటి అవసరం ఉన్నప్పుడు తప్పకుండా మాట్లాడవలసి వస్తుంది. కనుకని భాష ఒకటైనా తీరు మాత్రం రెండు రకాలుగా ఉన్నాయని దీనిని నేను తప్పకుండా సమర్థిస్తాను అని ఈ ప్రశ్నకు సమాధానం. ఇది విని అర్థం చేసుకొని దీ సందేహాలు ఏమైనా ఉంటే మీరు మీ కమెంట్స్ రూపంలో తెలియచేస్తారని చెప్తూ మళ్ళీ రేపు మనం ఇంకొక ప్రశ్నతో కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఈ వీడియోలను స్వీకరిస్తారని భావిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.